Welcome to Dynamics Global Edge IT training. ఈరోజు physical calendar in Microsoft Dynamics 365 finance and ఆపరేషన్లో ఏ విధంగా యూజ్ చేయడం జరుగుతుంది, ఈ యొక్క కాన్ఫిగరేషన్ ఆప్షనలా లేదంటే ఖచ్చితంగా ఆప్షనల్ అనేది మనకు అవసరం ఉండాల్సి ఉంటుందా, ఇది ఒక ఫిజికల్ క్యాలెండర్ క్రియేట్ చేస్తే ఒక కంపెనీకి మాత్రం యూజ్ చేసుకోగలుగుతామా లేదంటే మిగతా కంపెనీస్కి కూడా అవసరం అనుకుంటే యూజ్ చేసుకోగలుగుతామా, ఇన్ కేస్ మిగతా కంపెనీలో కూడా అవసరం ఉండి యూజ్ చేయాల్సుకోవాల్సి వచ్చిన అవసరం ఉన్నట్లయితే ఏ ఏ సందర్భాల్లో ఒకటే ఫిజికల్ క్యాలెండర్ని మనం డిఫరెంట్ మిగతా కంపెనీలో కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు డీటెయిల్డ్గా మనం దీని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. మెయిన్గా Dynamics Global Edge IT solution అనేది టోటల్గా 3 టైప్ ఆఫ్ ట్రైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ డైనమిక్స్ 365 ఫైనాన్స్ ఆపరేషన్ ఒకటి రెగ్యులర్ ట్రైనింగ్. ఈ ట్రైనింగ్లో మీకు డీటెయిల్డ్గా ఒక ఫంక్షనాలిటీ గురించి ఎక్స్ప్లెనేషన్ ప్లస్ దానికి ఒక 2 అసైన్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసరికి ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ఇంటర్వ్యూస్లో ఎట్లా అడుగుతారు, ఆ క్వశ్చన్కి ఎట్లా చెప్పాలి విత్ రియల్ టైమ్ ఎగ్జాంపుల్ ఉంటుంది. మూడోది వచ్చేసరికి రియల్ టైం ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్స్. ఒక కన్సల్టెంట్ అనే వ్యక్తి ఆఫీస్లో అతను డే టు డే ఆపరేషన్స్ ఏమేమి చేస్తారు ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ కానీ జాయిన్ అయినట్లయితే ఈ 3 టైప్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది. సో మూడోది ముఖ్యంగా ఒక కన్సల్టెంట్ ఆఫ్ కార్పొరేట్ ఆఫీసులో ఒక రోజు లైఫ్ అనేది ఎట్లా ఉంటుంది, ఒక 30 days okay full life implementation చేసినట్లయితే ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి ఇన్ డీటెయిల్డ్గా అలాంగ్ విత్ మార్క్ ఇంటర్వ్యూస్, మీకు ఆఫర్ లెటర్ తెప్పించేంత వరకు, ఆఫర్ వచ్చిన తర్వాత కూడా 3 months మీకు జాబ్ గ్యారంటీగా ట్రైనింగ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఎవరైతే ముఖ్యంగా జాబ్ గురించి చూస్తున్నారో you can get in touch with Dynamics Global Edge IT solution. So ఈరోజు ముఖ్యంగా మనం డిస్కస్ చేసేది ఏంటంటే ఫిజికల్ క్యాలెండర్. సో మీరు ఒకసారి కానీ ఫిజికల్ క్యాలెండర్ చూడాలనుకున్నట్లయితే మీరు జనరల్ లెడ్జర్ మాడ్యూల్లోకి వెళ్ళేసి ఇక్కడ జనరల్ లెడ్జర్ మాడ్యూల్, ఇక్కడ క్యాలెండర్లో, ఇక్కడ ఫిజికల్ క్యాలెండర్ అనేది ఉంటుంది. ఈవెన్ మీరు నావిగేషన్ చూసినా కానీ general ledger, calendars, physical calendar అనేది ఉండడం జరిగింది. సో దానికన్నా ముందుగా ఈ యొక్క ఫంక్షనాలిటీ యొక్క ఇంపార్టెన్స్ ఏందో మనం చూద్దాం వన్ బై వన్. ఈ ఫిజికల్ క్యాలెండర్ అనేది చాలా ముఖ్యమైనది. ఇది mainly our financial transaction record చేసేదానికి కానీ, ఒక బడ్జెటింగ్ మాడ్యూల్ సంబంధించి కానీ, ఒక అసెట్ యొక్క లైఫ్ సైకిల్ డిప్రిషియేషన్ కానీ, సేల్ కానీ, లేదంటే స్క్రాప్ కానీ ఎలా చేయాలి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ రిపోర్ట్స్ ఏ విధంగా జనరేట్ చేసుకోవాలనేది మెయిన్లీగా యూజ్ చేయడం జరుగుతుంది. మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే మీరు ఒకసారి ఫిజికల్ క్యాలెండర్లోకి వెళ్ళినట్లయితే అక్కడ ఫిజికల్ ఇయర్ అనేది ఉంటుంది. అందులో సైకిల్ అనేది ఎలా ఉంటుందంటే అది పర్ డే విధంగా జనరేట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ గురించి కానీ ప్రొడక్షన్ రిలేటెడ్ కంపెనీస్ ఉన్నప్పుడు డైలీ వైజెస్ ఒక మిషనరీ అనేది ఏ విధంగా అవర్స్లీ వైజ్ పనిచేస్తుంది, ఎంత ప్రొడక్టివిటీ జనరేట్ చేస్తుంది కలుపుకున్న దానికి డే వైజ్ ఉంటుంది. మంత్లీ అనేది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పర్పస్ యూజ్ చేస్తాం. ఇయర్లీ, క్వార్టర్లీ అనేది అంటే డిఫరెంట్ రిపోర్టింగ్ రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని చేస్తాం. సో పీరియడ్స్ అనేది ముఖ్యంగా ఒక 1 మంత్ దాన్ని మనం పీరియడ్స్ అనేది అంటాం. సో దాన్ని మనం డిఫరెంట్గా డివైడ్ చేయొచ్చు. సో 3 నెలలు కలిపి ఒక క్వార్టర్ అంటారు. సో మొత్తం ఈ సంవత్సరంలో 4 క్వార్టర్స్ అనేది ఉంటుంది జరుగుతుంది. క్లోజింగ్ పీరియడ్ అంటే ముఖ్యంగా చెప్పినట్టు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏదైతే మనం పోస్ట్ చేస్తామో ఒక ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఆ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన బుక్స్ మొత్తం ఆడిట్ అయిన తర్వాత ఆ బుక్స్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. క్లోజ్ ఇన్ the sense మీరు వన్స్ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలనుకున్నట్లయితే క్లోజ్ చేసినప్పుడు మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలి ముఖ్యంగా అది. సో మెయిన్లీ 4 ఏరియాస్లో మనం ఇది యూజ్ చేయడం జరుగుతుంది. ఒకటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ రిపోర్టింగ్ గురించి, రెండోది డిప్రిషియేషన్ గురించి మనం సపరేట్ ఫిజికల్ క్యాలెండర్ క్రియేట్ చేసుకోవచ్చు, బడ్జెటింగ్ గురించి అండ్ రిపోర్టింగ్ గురించి అనేది we can use in our physical calendar. ఇక్కడ కాన్ఫిగరేషన్ వచ్చేసరికి when you want to create a new physical calendar, మనం జనరల్ లెడ్జర్ మాడ్యూల్లోకి వెళ్ళేసి క్యాలెండర్లోకి వెళ్ళేసి అక్కడ ఫిజికల్ క్యాలెండర్ అనేది మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు నావిగేషన్ అనేది మీరు కానీ ఒకసారి మన అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడొచ్చు, general ledger, calendars and physical calendar. The navigation you can see that this is the particular physical calendar on here. Naming and typing అనేది ఏంటంటే, సపోజ్ నేను డైనమిక్స్ గ్లోబల్ ఎడ్జ్ IT solution అనేది ఒక కంపెనీ ఉందనుకోండి. ఈ కంపెనీకి సంబంధించి సబ్సిడరీస్ కంపెనీస్ అనేది ఒకటి యూఎస్లో ఉంది, యూకేలో ఉంది, దుబాయ్లో ఉంది. ఇప్పుడు ఏమవుతుంది, 4 కంపెనీస్ ఉన్నాయి. 4 కంపెనీస్కి ఒకటే ఫిజికల్ క్యాలెండర్ యూజ్ చేస్తున్నాం అనుకోండి. ఆ నేమింగ్ కన్వర్షన్ దగ్గర మీరు గ్లోబల్ ఫిజికల్ క్యాలెండర్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. లేదు 4 కంపెనీస్కి 4 క్రియేట్ చేస్తున్నాం అనుకోండి, కంపెనీ పేరు అనేది మెన్షన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిజికల్ ఇయర్ ఎలా డిఫైన్ చేస్తారంటే, నేను ఒక కంపెనీ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా dynamics global edge IT solution మీకు ట్రైనింగ్ అనేది ప్రతిదీ సెటప్ కాన్ఫిగరేషన్ చేసి చూపడం జరుగుతుంది. మీకు ఎక్కడ కూడా ఎగ్జిస్టింగ్ అప్లికేషన్ అనేది యూజ్ చేయడం జరగదు అది. సో ఇక్కడ Dynamics Global Edge IT solution in USA based organization కాబట్టి దానికి ఏం చేసాము, 1 April, sorry, 1 January to 31 December అనేది చూజ్ చేసుకున్నాం. అదే ఇండియా అనుకోండి, అప్పుడు 1 ఏప్రిల్ నుంచి 31 మార్చ్ అనేది చూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఫిజికల్ ఇయర్ మీరు ఎలా డిఫైన్ చేయొచ్చు అనేది మీరు ఇక్కడ డిఫైన్ చేయొచ్చు. ఓకే, మీరు వన్స్ కానీ పీరియడ్ కానీ క్రియేట్ చేసినట్లయితే ఇక్కడ మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఓపెనింగ్ ఉంటుంది, ఇక్కడ మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేము. ఆపరేటింగ్ ఉంటుంది, ఇక్కడ మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయొచ్చు. క్లోజింగ్ ఉంటుంది, ఇక్కడ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేము. మరి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయకుండా క్లోజింగ్, ఓపెనింగ్ ఎందుకున్నాయంటే, మనం ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది డిసెంబర్లో. మనం ఏం చేయాలి, ఏవైతే క్లోజింగ్ బ్యాలెన్సెస్ ఉన్నాయో బ్యాలెన్స్ షీట్లో అవన్నీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలి, అంటే ఓపెనింగ్ బ్యాలెన్స్ కింద. అట్లా క్లోజింగ్ చేసినప్పుడు ఉండిపోయే బ్యాలెన్స్ని ఇక్కడ స్టోర్ అవుతుంది. వన్స్ క్లోజ్ చేసామనుకో, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఓపెనింగ్, అక్కడ ఓపెనింగ్లో ఏమేమి వచ్చిందో డేటా క్లోజ్ చేసినప్పుడు అది ఇక్కడ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఈ యొక్క రెండు పీరియడ్స్ని మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసేదానికి కాకుండా సేవ్ చేసుకున్నానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆపరేటింగ్ అనేది దేనికంటే ముఖ్యంగా మనకి ఇవి transaction, day to day transaction post చేసుకునేదానికి ఉపయోగపడుతుంది. మీరు చూడండి, అందుకని ఇన్ కేస్ ఇంటర్వ్యూలో కూడా అడుగుతారు మిమ్మల్ని, what is the no period types? One is the opening, operating and closing. How many quarters it will be there in your fiscal calendar? You can see that మనకు 4 క్యాలెండర్స్ అనేది ఉంటుంది జరుగుతుంది. ఓకే, సో క్లోజింగ్ అనేది ఆ పీరియడ్స్ అనేది మనకి 2 ఉంటాయి. ముఖ్యంగా hold and on permanently closed. Permanently close అని మనం ఇప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఒకసారి పర్మనెంట్లీ క్లోజ్ చేసినట్లయితే మళ్ళీ ఓపెన్ చేయలేము. హోల్డ్లో పెట్టుకున్నట్లయితే మనకు ట్రాన్సాక్షన్ కావాలనుకున్నప్పుడు, పోస్ట్ చేయాలనుకున్నప్పుడు మనం ఓపెన్ చేసి పోస్ట్ చేయొచ్చు. లేదంటే ఒక యూజర్ గ్రూప్ డిఫైన్ చేసినా కానీ ఆ యొక్క యూజర్ ఎవరైతే ఉంటారో ఆ గ్రూప్ ఆఫ్ యూజర్లు వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది, పోస్ట్ చేసుకోవచ్చు. సో మీకు చెప్పినట్టు ఈ ఫిజికల్ క్యాలెండర్ అనేది ఒకటి క్రియేట్ చేస్తే మనకి మిగతా సబ్సిడరీ కంపెనీలు కూడా యూజ్ చేయాలనుకున్నట్లయితే యూజ్ చేయొచ్చు. అట్లా యూజ్ చేసినప్పుడు మనకి లెడ్జర్ క్యాలెండర్లోకి వెళ్ళినప్పుడు చూపిస్తుంది ఏ లీగల్ ఎంటిటీకి అనేది యూజ్ చేయడం జరిగింది అనేసి. సో ఆ విధంగా కూడా మనకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో మనం ఎగ్జాంపుల్కి ఇండియా లోకలైజేషన్ తీసుకుందాం అనుకోండి. ఇండియన్ లోకలైజేషన్కి ఏముంది, as per Indian government rules and regulation India financial year ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 1 ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది, 31 మార్చ్ కంప్లీట్ అవుతుంది. అట్లా మనం ఇట్లా క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. పీరియడ్ అనేది ఇండియా లోకలైజేషన్ అయినట్లయితే ఏప్రిల్ టు మార్చ్. అదే మనకి యుఎస్ అనుకోండి, ఇక్కడ వచ్చేసరికి జనవరి 1 నుంచి 31 డిసెంబర్ వరకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ అది మనం ఆ కంట్రీని బట్టి మనం చూజ్ చేసుకోవాలి. ఇందులో మీరు పెద్దగా వరీ కావాల్సిన ఏం అవసరం లేదండి, ఎందుకంటే మీరు ఎప్పుడైతే క్లయింట్తో మాట్లాడుతున్నారో ఇంటరాక్షన్ అనేది అప్పుడు క్లయింట్ని అడగచ్చు, మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు your physical calendar అనేది. సో చెప్పడం జరుగుతుంది. ఓకే, సో మీతో మీరు అన్నట్టుగా ఫుల్ టైం ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ ఒక రియల్ టైం కన్సల్టెంట్ ఎట్లా ఉంటుందో డే టు డే ఆపరేషన్ అన్నట్టు, ఇవన్నీ కాన్ఫిగరేషన్ అయినట్లయితే ఒక కంపెనీకి ఒక ఫిజికల్ క్యాలెండర్ కాన్ఫిగరేషన్ చేయాలంటే అవన్నీ కూడా మనం ఒక డాక్యుమెంటేషన్ రూపంలో పెట్టాలి. దాన్ని మనం ఏమంటామంటే ఫంక్షనల్ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్. ఈ ఫంక్షనల్ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్లు పెట్టినప్పుడు క్లయింట్కి ఒక రిక్వైర్మెంట్ వచ్చింది అనుకోండి, ఆ రిక్వైర్మెంట్ అనేది స్టాండర్డ్ అప్లికేషన్ లేకపోతే దాన్ని కొత్తగా డిజైన్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఫిట్ గ్యాప్ అనాలిసిస్ అనేది తయారు చేసి ప్రాసెస్ ఐడెంటిఫై చేసి మనం ఒక ఫంక్షనల్ డిజైన్ డాక్యుమెంటేషన్ చేయడం. ఇవన్నీ తర్వాత మనకి ఎండ్ యూజర్కి అనేది ఎండ్ యూజర్ ట్రైనింగ్ మాన్యువల్ తయారు చేసి ఇస్తాం. సొల్యూషన్ డిజైన్ సొల్యూషన్ అనేది ఏ విధంగా డిజైన్ చేసిన అనేది కూడా డాక్యుమెంటేషన్ ఇస్తాం. సో ఇవన్నీ కూడా మీకు రియల్ టైం ప్రాజెక్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫంక్షనల్ రిక్వైర్మెంట్లు ఏంటంటే the purpose, content, preparation steps అనేది మాత్రమే మన ఫంక్షనల్ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్లో కనపడుతుంది. ముఖ్యంగా మీరు చూడొచ్చు, యూజ్ when standard fail, మనకి ఎప్పుడైతే ఫెయిల్ అవుతుందో that is fit gap analysis and functional design document అనేసి. Key components, example of layout, physical sorry functional design document చెప్పాను కదా మీకు. ఫంక్షనల్ డిజైన్ అంటే ఎక్కడైతే మన గ్యాప్ ఉంటుందో దాన్ని మనం ఫుల్ఫిల్ చేసి దాన్ని డెవలప్ చేస్తాం. సొల్యూషన్ డిజైన్ అంటే the main purpose is it is an guide to the architecture use to give stakeholders through the designing solution using finance and operation 365 application. So the goal is with the technical and resource level, how it has to be configured and users level. And when it comes to the solution design document, the process where you used to design and then the same will be no shared with client. Once the client it has been approved, that is signed off, the same it can be used. And మనకి ఎండ్ యూజర్ అంటే ఇన్ కేస్ ఆ ఎండ్ యూజర్ అనేటోళ్ళు దీన్ని ఏ విధంగా యూజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎండ్ యూజర్ అనేటోళ్ళు ఏంటంటే day to day business operation ఏ విధంగా పోస్ట్ చేయొచ్చు దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఫిజికల్ క్యాలెండర్ అన్ని కూడా yearly once consultant level or IT people level will do that. But some process still we do have how to post అనేది దానికి అప్లికేబిలిటీని బట్టి ఉంటుంది. Okay, in case case study కానీ తీసుకున్నట్టయితే ఇండియా లోకల్ ఎంటిటీ అది ఏ విధంగా ఉపయోగించుకోవాలో చూద్దాం. One is the GST. ఇవేంటి జిఎస్టీ రిపోర్టింగ్ ఏంది, మనం ఫైనాన్షియల్ పీరియడ్ వైజ్ మనం జిఎస్టీ పేమెంట్ అనేది చేయాల్సి వస్తుంది. ఈ పీరియడ్స్ అనేది డిఫైన్ చేసి for financial transaction reporting purpose అనేది యూజ్ చేసుకోవచ్చు ఇది if it is India localization. అదే ఫిక్స్డ్ అసెట్స్ వెళ్ళినట్లయితే, అసెట్స్ అనేది జనరల్గా నెలకు ఒకసారి డిప్రిషియేషన్ పోస్ట్ చేయడం, ఆ డిప్రిషియేషన్ కానీ మనకి క్యాలెండర్ అనేది అవసరం అన్నమాట. అదేవిధంగా జిఎస్టీ రిపోర్ట్స్ కూడా రిపోర్ట్ రిక్వైర్మెంట్ ఇక్కడ క్రియేట్ చేయొచ్చు. బడ్జెటింగ్ చెప్పినట్టు బడ్జెటింగ్ మాడ్యూల్ కూడా ఈ యొక్క కాన్ఫిగరేషన్ ఫిస్కల్ క్యాలెండర్ క్రియేట్ చేయడం ద్వారా they can able to use effectively. అదేవిధంగా నేను అయిపోయినట్లయితే ఈ fiscal calendar related what type of questions జనరల్గా మనకి ఇంటర్వ్యూలో అడుగుతారు, అవి ఎలా ఆన్సర్ చేయాలనే దాని గురించి కూడా ఇక్కడ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. So what is the fiscal calendar in Dynamics 365 finance and operation? Ensure the accurate financial periods for effective tracking అంటే ఏంటి? అదే షేర్డ్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అంటే, షేర్డ్ ఫిస్కల్ క్యాలెండర్ అంటే ఏంటి, ఎలా చేయాలి? క్లోజింగ్ పీరియడ్స్ అంటే ఎట్లా చేయాలి, like opening, on hold and closing. So అది India, that is fiscal calendar versus ledger calendar అంటే ఏంటి, India localization impact the newly created fiscal calendar account అనేది ఉంటుంది. So this is about the conclusion, what all things it has been discussed. And if anyone is looking for training గురించి కానీ, ఆ ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ట్రైనింగ్ కానీ, ఆ రికార్డెడ్ వీడియోస్ ఓన్గా ప్రిపేర్ అవుదాం అనుకున్నట్లయితే మీకు recorded videos with PowerPoint presentation and మీకు క్లౌడ్ హోస్టెడ్ ఎన్విరాన్మెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీరు ప్రాక్టీస్ చేసుకొని సో మీరు జాబ్ అనేది you can build it. So మా contact information you can find +91 9966598615. Now it is the no <clears throat> email ID support@digit.com. So in case ఎవరికైనా ఉన్నట్లయితే you can contact us directly so that we will help you on this particular topic on here. So దీని గురించి ఎవరికి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే you can message me and then I will be respond whenever I will be have a free time. Thank you for watching. Have a wonderful day. Bye.